ఎటు చూడాలి?
అటు చూడు, ఫోటో తీస్తున్నాడు.
చూసేయండి, తర్వాత వీడియో.
మాట్లాడండి, సైలెంట్గా ఉన్నారు ఇద్దరు.
వీడియో తీస్తున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, మన subscriber అనమాట. అంటే మన ఫ్యామిలీ హైదరాబాద్ నుంచి అయితే మా కోసం వచ్చారు. 3 డేస్ అయింది ఆల్రెడీ వచ్చి. కాకపోతే మేము కొద్దిగా కలవలేకపోయాము వేరే ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా ఈరోజు మా కోసం వెయిట్ చేసల్లా మమ్మల్ని కలవడానికి వచ్చారు. పైగా గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. Thank you so much అండి, మమ్మల్ని అంత దూరం నుంచి కలవడానికి వచ్చినప్పుడు.
మేమే మిమ్మల్ని కానీ చాలా ఇబ్బంది పెట్టాము.
ఖచ్చితంగా హైదరాబాద్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాం మేము కూడా. మేము ఈ మధ్యలో వస్తాంలేండి, వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంటికి వస్తాం. Thank you so much.
ఏమి పచ్చళ్ళు చెప్పండి.
Chicken pickle. నా దగ్గర ప్రాన్స్ ఉంది, ఫిష్ కూడా ఉంది. ఇది నేను మీకు ఇచ్చింది, మీరు టేస్ట్ చేయండి.
సరే సరే, ఓకే, thank you. అంటే ఇది 200 గ్రామ్స్ మిగతా అట్లేం లేదు.
250 గ్రామ్స్.
250 గ్రామ్స్ ఎంత?
ఎంత ఏం కాదు, నేను మీకు ఇచ్చింది, మీరు టేస్ట్ చేయండి.
మీరు చెప్పండి.
మామూలుగా.
మామూలుగా 250, 500 హాఫ్ కేజీ వచ్చి.
అంటే ఆర్డర్ పెట్టుకున్నా మనకి పంపిస్తారనుకో మామూలుగా.
అదే అడుగుతున్నాను.
మీకు తెలిసిన వాళ్ళకి మీరు టేస్ట్ చేసి ఏదో ఒకటి చెప్పండి, బాగుంటే ఆర్డర్ ఫోన్ చేస్తే పంపిస్తారు.
పంపిస్తాం.
నువ్వేం తీసుకోలేదా?
నేనా తీసుకుంటాను.
అలాగే ఇక్కడే ఉంటాం, ఎప్పుడైనా తీసుకో.
400.
ఎందుకు?
అది మరి రేట్ ఎక్కువ కదా.
ఇంకోటి ఏం పెట్టావు?
ఫిష్.
అదెంత?
అది పావు కిలో 300.
ఇప్పుడు మీరు షిప్ చేయాలంటే ఎట్లా హైదరాబాద్?
కొరియర్ ద్వారా.
వైర్ నాకు ఫోన్ పెట్టుకోవడానికి, దాన్ని పెట్టుకోవడానికి అనుకున్నా. ఫోన్ వాడుకోవడానికి.
అడ్రస్ చెప్తే
మరి బ్లూటూత్ ఎలా ఉంటుంది అప్పుడు?
బ్లూటూత్ ఉండిద్ది అయ్యా, దీనికి ఉంటుంది అది వేరే.
ఉండదు ఇక. మరి దీనికి లేనప్పుడు ఎందుకు? ఇక్కడ ఉండదు కదా వేస్ట్.
నాటుకోడి కూడా పెట్టారు.
నాటుకోడి ఆర్డర్ ఉంది, రేపు చేయాలి.
అంటే నాటుకోడి, కొరమేను ఇలాంటివి రేరుగా కదా. ఆర్డర్ ఉంటే అప్పుడు దాని ప్రకారం మనం చెయ్యాలి. మనం చేసి ఉంచితే ఈ నిల్వ కూడా ఉండవు కదా.
ఉండవు. అంటే ఇంత లిమిట్ అని ఉంటుంది టైం.
మనం చేసేసి ఒక నెల పెడితే మళ్ళీ వాళ్ళకి ఒక నెలకు పంపించాం అనుకో, 2-3 నెలల లోపు మరి పాడైపోద్దిగా. అందుకని అలా చేయడానికి ఉంది.
కేజీలో పంపిస్తాను.
ఏంటది, చికెనా?
ఫిష్.
ఇదా? అయిపోయినాయి అప్పుడే.
అయిపోతాయి కదా, ఉంటాయి కదా.
లేట్ చేస్తే అసలు ఏంటంటారు?
తీసుకుంటాలే, తీసుకో తీసుకో.
ప్రాన్స్ ఒకటి.
పావు కిలోనా అర కిలోనా?
అది అర కిలో.
ఇది అర కేజీ.
అది హాఫ్ కేజీ అది.
ఇది హాఫ్ కేజీ.
ఈ పావు కేజీ కదా, నాకు మళ్ళీ ఎందుకు తీసుకున్నా? ఈ చికెన్ అయితే తినేస్తాను నేను.
ఫిష్ అనుకుంటుంది.
ఫిష్ నాకు పావు కేజీ చాలు. మళ్ళీ ఎక్కువ అసలు సేల్.
పావు కేజీ ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయి, తేలేదా నువ్వు?
ఇది ఫిష్. ఇంకోటి ఫిష్ వద్దా? అన్నీ ఎలా తినేస్తే నువ్వు?
ఆహా.
ఆ మొత్తం చికెనే తీసుకోమని ఆ ప్లాన్ అది.
అంటే
టేస్ట్ చేయండి, డిఫరెంట్ ఉంటుంది, నీకు తెలియదు.
నీకు తెలియదు.
చికెన్ తీసుకోమనుకున్నాను.
తేజకు పంపిద్దాం.
తర్వాత చేస్తాను.
3 రోజులు అదే, మూడు పూటలు అదే తినాలి.
ఇది పిచ్చోడు కాదు, ప్రాన్స్ పిచ్చోడు.
ప్రాన్స్ పిచ్చోడుగా
ఏంటి 100.
పెద్దయేనా రొయ్యలు అవి తీసుకున్నారు?
పెద్ద.
రొయ్యలు బాగా రేటు పెరిగినాయి.
Okay, bye.
Okay అండి.
బాయ్.
ఓకే, బాయ్ అండి.
జాగ్రత్తగా వెళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, చర్చికెళ్ళి అయితే ఇప్పుడు వచ్చేసాము. నాకైతే నిద్ర కూడా వచ్చేస్తుంది, అసలు రెస్ట్ లేదనమాట 3 రోజుల నుంచి. అంటే ఈ పికిల్స్ బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశాం కదండి, అయితే అస్సలు రెస్ట్ లేదు. రాత్రి కూడా వీడియోలో మీరు చూసుంటారు, 2 అయిపోయింది. మళ్ళీ పొద్దున్న 5 గంటలకు అట్లా లేసాం. ఇంక ఇందాక చర్చికి అయితే వెళ్ళొచ్చాం. ఇప్పుడు మన కోసం మన subscriber కూడా వచ్చారనమాట హైదరాబాద్ నుంచి. ఆమె ఎంతో ప్రేమగా మమ్మల్ని వచ్చి కలవడం అయితే జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ 2 డేస్ తనని అంటే ఆమె కూడా కొన్ని అదే పర్సనల్ పనులు అవి ఉన్నాయి. అంటే రాత్రి కలుద్దాం అనుకున్నాం, ఒక చిన్న ప్రాబ్లం వల్ల కలవలేకపోయాము. ఈ రోజు అయితే వచ్చారండి చర్చికి. అక్కడికైతే వచ్చి చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఆమె కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అయితే తను దాని వాళ్ళ మమ్మీ ఉన్నారు కదా, పాస్టర్ అమ్మ గారు, తనకి కూడా గిఫ్ట్ తీసుకొచ్చారు. అలాగే నాకు కూడా గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారండి. అవి ఏంటన్నది నేను మాట్లాడిన తర్వాత మీకు చూపిస్తాను. అయితే ఆమె గిఫ్ట్ విషయం పక్కన పెడితే ఆమె చూపించిన ప్రేమ అసలు వెలకట్టలేంది. ఎందుకంటే మా కోసం తను టీచర్ అంటండి, ఇప్పుడు కూడా సర్వీస్లోనే ఉన్నారు. అంత బిజీ షెడ్యూల్లో కూడా మా కోసం వెయిట్ చేశారు. అసలు తనకి ఎన్నిసార్లు thanks చెప్పినా చాలా తక్కువేనండి. మృణాలిని గారు, thank you so much అండి. చాలా హ్యాపీ అనిపించింది అసలు మీరు రావడం. ఒకవేళ మీరు కలవకపోయి ఉంటే ఈ బాండింగ్ అనేది మిస్ అయిపోయేవాళ్ళం. నిజంగా మాకు కూడా బాధ అనిపించింది. ఖచ్చితంగా హైదరాబాద్ వచ్చినప్పుడు అయితే మిమ్మల్ని కలిసే వస్తాం మేము. అట్లాగా ఇంకా వచ్చేసామండి. వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పికిల్స్ విషయానికి వస్తే చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా నాకు ఒక 3-4 ఆర్డర్స్ కూడా వచ్చినాయండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు. అసలు ఎంత బాగా మాట్లాడుతున్నారంటే ఫోన్ చేసి, అంటే ఇప్పుడు నేను ఉన్నా కదండి, నా ఈ జనరేషన్ కంటే కూడా నా పై జనరేషన్ వాళ్ళు నన్ను చాలా ఇష్టపడుతున్నారు. అంటే మా అమ్మ స్థానంలో ఉన్న వాళ్ళు, అంటే ఒక మా నాన్న స్థానంలో ఉన్న వాళ్ళు, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు. అయితే మీకు ఒక్క మాట చెప్పాలి. పొద్దున్న నాకు ఒక కాల్ వచ్చింది బంటుమిల్లి నుంచి. ఆయన కొద్దిగా పెద్ద ఆయన అండి, చాలా బాగా మాట్లాడారు. పికిల్స్ గురించి అడిగారు. ఓకే అమ్మ, మీరు గుడివాడ వచ్చినప్పుడు ఒక అడుగు వచ్చి తీసుకుంటా ఉన్నారు. ఓకే నాన్న, thank you నాన్న, బంగారం బుజ్జి, అసలు ఎంత బాగా పిలిచారంటే అసలు ఒక కన్న తండ్రి ఒక కూతురిని ట్రీట్ చేసినట్టుగా అనిపించింది. మరి మీరు ఈ వీడియో చూస్తారో చూడరో నాకు తెలియదు, అంటే ప్రతి వీడియో చూస్తారు, ఒకవేళ మిస్ అయిద్దేమో. చాలా బాగా అనిపించింది. Thank you so much అండి. మీరు నన్ను బంగారం అన్నారు, అసలు నేనైతే జీవితంలో మర్చిపోలేను. అది చాలా హ్యాపీ అనిపించింది. ఈ పికిల్స్ బిజినెస్ పెట్టడం నాకు ఎంత హెల్ప్ అయిద్దో నాకు తెలియదు, కానీ మీ ప్రేమ అనేది నేను అసలు చాలా పొందుకున్నాను అనమాట. ఈరోజు నా సంతోషం అసలు వెలకట్టలేంది, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అందరూ ఇప్పుడు ఇందాక కూడా నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. వాళ్ళు కూడా ఫోన్ చేసి మా అమ్మగారు మీ వీడియోస్ బాగా చూస్తారు అని చెప్పి తను మాట్లాడి వాళ్ళ అమ్మకి ఇస్తే వాళ్ళ అమ్మగారు ఎంత ఎగ్జైట్ అయిపోయారో అసలు మాట్లాడితే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అసలు ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఏమిస్తే వచ్చింది, అసలు నాకు అసలు ఏం అర్థం కావట్లా. నేనైతే అంటారు కదా ముగ్ధురాలు అయిపోయాను అని, వాళ్ళ ప్రేమకి నేను అట్లా అయిపోయాను అనమాట. అసలు ఎంత బాగా చూస్తున్నారంటే ముఖ్యంగా మనకి ఫారినర్స్ కూడా అండి, యుఎస్ నుంచి ఫోన్ చేశారు. ఈ యుఎస్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ అసలు చాలా బాగా అసలు అంటే ఆ రేంజ్లో చదువుకున్న వాళ్ళు, ఆ రేంజ్లో జాబ్స్ చేసేవాళ్ళు నన్ను ఇష్టపడుతున్నారు. నిజంగా ఎంత ఎంత బాగా ఇష్టపడుతున్నారంటే వాళ్ళు, వాళ్ళ మాటల్లో ఆ ప్యూరిటీ తెలుస్తుంది నాకు. చాలా thank you so much అండి. నేను ఎంతగానో రుణపడి ఉంటా. Thank you, thank you so much. ఎందుకంటే నేను అసలు చాలా అంటే నేను ఇలా చెప్తున్నా, నాకు మనసులో ఉంది ఆనందం, అసలు మామూలుగా మాటల్లో లేదనమాట. Thank you so much అండి. అలాగే ఆర్డర్స్ విషయానికి వస్తే ఒక రేంజ్లో ఆర్డర్స్ అయితే ఇచ్చారండి నిజంగా. Thank you so much అండి. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మీ నమ్మకాన్ని అయితే నేను ఏ రోజు వమ్ము చేయను, ఖచ్చితంగా the best ఇస్తాను మీకు కూడా. నేను నా వంతు ప్రయత్నంగా నేను చేస్తాను. మీ దగ్గర నుంచి నేను అది కూడా నేను తీసుకుంటాను అనమాట. కాంప్లిమెంట్ అంటే పచ్చళ్ళ తాలూకా కాంప్లిమెంట్ అనమాట. అసలు ఆనందం ఉప్పొంగిద్ది అంటారు చూడండి, అలా అనిపిస్తుంది నాకు. చాలా thanks అండి. చాలా ప్రేమిస్తున్నారు అందరూ, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఓకే, ఇంకా మృణాలిని గారి విషయానికి వస్తే నాకు గిఫ్ట్స్ తీసుకొచ్చింది అన్నాను కదండి, దానివల్ల మమ్మీకి ఒక శారీ ఇచ్చింది. నాకైతే ఎన్ని శారీలు అసలు నేను ఊహించలేను. అది కూడా నేను ఏవైతే యూజ్ చేస్తానో, ఏవైతే ఇష్టపడతానో నా ఇష్టాన్ని తెలుసుకుని తీసుకొచ్చారు. అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడండి. 4 చీరలు అయితే తీసుకొచ్చారు. ఇదిగోండి, అసలు ఎంత బాగున్నాయి ఆ శారీస్ అయితే. ఇదిగోండి, చూసారు కదా. అంటే నేను ఏదైతే యూజ్ చేస్తానో నా టేస్ట్కి తగ్గట్టు శారీస్ అయితే తీసుకొచ్చారు. నా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చూపిస్తాను, శారీస్ ఇంకా ఉన్నాయి. అసలు నేను కన్ఫామ్గా నేను ఇట్లాంటివే యూజ్ చేస్తాను అండి. నాకు చాలా ఇష్టం చీరలు ఇవే. నాకు ఫ్రీగా ఉంటాయి, చూడడానికి కూడా బాగుంటాయి. అసలు చాలా అంటే చాలా నచ్చినాయి. ఇదిగోండి, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్, అదిరిపోయింది అనమాట. ఇదైతే ఇంకా అసలు చెప్పవసరం లేదు. ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉంది శారీ. ఇంకా ఉన్నాయి. ఇదిగోండి, ఇదైతే అసలు నాకు ఎంత నచ్చిందో క్లాత్, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఈ చూసారు కదా, ఇదిగోండి, ఈ దీనికి అంచు కానీ ఇది కానీ ఎక్సలెంట్గా వచ్చింది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది సారీ. ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను. 4 చీరలు అయితే గిఫ్ట్గా వచ్చినాయి అన్నమాట. అసలు ఇదైతే ఇక మాటలు లేవండి, శారీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇది అసలు ఎంత బాగుందంటే ఈ చీర చూసారు కదా. అసలు ఈ నెమళ్ళు, ఈ డిజైను అదిరిపోయింది. ఒకవేళ మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ అసలు బయట మాత్రం ఈ సారీ అదిరిపోయిందండి. అంటే దేనికి అవే ఉన్నాయి, నాకు చాలా నచ్చినాయి. అంటే నేను ఏ కలర్స్ అయితే యూజ్ చేస్తానో, కొంచెం నేను డార్కే యూజ్ చేస్తాను. ఇదిగోండి, అన్నీ డార్క్ కలర్సే. Thank you, thank you so much అండి మృణాలిని గారు. మీకు ఎంత ఎన్నిసార్లు చెప్పినా చాలా తక్కువే నిజంగా. అంటే గిఫ్ట్స్ తీసుకొస్తారు, మనం ఇష్టపడే తీసుకొచ్చి ఇవ్వడంలో ఉండే ఆనందం. అంటే నేను ఏదైతే ఇష్టపడతానో అది మీరు తీసుకొచ్చారు, నా మనసు మీరు తెలుసుకున్నారు, అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉంది, చూసారు కదా, సూపర్ అంటే సూపర్ నచ్చింది అసలు నాకు. sarees అన్నీ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, అద్దరిపోయినాయండి. Thank you so much. ఇక అదండి విషయానికి వస్తే, మరి రేపైతే చాలా పికిల్స్ ఆర్డర్ అయితే ఉంది మనకి. ఇప్పుడు చికెన్ ఒకటే 10 kgs తీసుకురావాలి. ఇంకా అలాగే మనకి నాటుకోడి ఆర్డర్ చెప్పారు, అలాగే కొరమేన ఆర్డర్ చెప్పారు. ఇంకా రేపు అయిన వరకు చేస్తాము. ఇప్పుడు రీసెంట్గా మటన్ అది కూడా ఆర్డర్ వచ్చిందండి. తర్వాత ప్రాన్ ఒకటి, చికెన్ ఒకటి కూడా ఇప్పుడు రీసెంట్గా ఆర్డర్ వచ్చింది. ఇంకా అవన్నీ నేను ఒకసారి బుక్లో రాశారు మా వారు, నేను అవన్నీ చెక్ చేసుకొని అంటే ఏమేమి చేయాలన్నది చేస్తాను. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మీరు అమ్మ 1 వీక్ పడుతుందా అని అనుకుంటున్నారు ఆర్డర్ ఇచ్చినప్పుడు. నేను ఒక విషయం మీకు చెప్తా, ఖచ్చితంగా నా దగ్గర ఉన్న ఓల్డ్ స్టాక్ అయితే మీకు అస్సలు ఇవ్వను నేను. ఖచ్చితంగా మీది ఎప్పుడైతే ఆర్డర్ వస్తుందో దాని తర్వాతనే నేను ఫ్రెష్గా తయారు చేసి మీకు పంపిస్తా. అది కూడా the best క్వాలిటీతో. ఏదైనా సరే అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లేదు ఏ విషయంలో కూడా, ఆయిల్ విషయంలో కూడా, మనం వాడే మసాలాల విషయంలో కూడా, అల్లం వెల్లుల్లి ది బెస్టే తీసుకుంటున్నామండి. ఏదైనా ఫస్ట్ క్వాలిటీ తీసుకొని తయారు చేస్తున్నాము. మీరు అస్సలు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకో విషయానికి వస్తే కొంతమంది నాకు పొద్దున్న ఫోన్ చేశారు. అంటే వాళ్ళు ముస్లిమ్స్ అన్నమాట. అంటే వాళ్ళు నార్మల్గా తినరు కదండి, హలాల్ చేశారా అని అడిగారు. వాళ్ళకు కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను ఖచ్చితంగా. వాళ్ళు నేను షాప్కి వెళ్ళింది, మేము ఇప్పుడు కాదండి, 15 years back నుంచి కూడా ఇక్కడ మనకి ఆయన ఉన్నారు సాయిబ్ గారు, ఆయన దగ్గర తీసుకుంటాం అనమాట. ఆయన ఖచ్చితంగా హలాల్ చేసి మనకి ఇస్తారనమాట. ఓకే, మీకు అక్కడ చూపిస్తాను ఏంటనేది, మన మాటలతో చెప్తే కాదు, మీకు కొంతమందికి డౌట్ ఉంటుంది కదండి వాళ్ళు తినాలన్నా కూడా. ఇక అందుకని వాళ్ళ కోసం కూడా నేను చెప్తున్నా, నెక్స్ట్ వీడియోలో వచ్చింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మీ అందరికీ నేను రుణపడి ఉంటా. ఎందుకంటే నన్ను ఎంత బాగా సపోర్ట్ చేశారు. నేను ఒక్కటే అనుకున్నా, ఖచ్చితంగా నాకంటే నన్ను చాలా ప్రేమించే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నన్ను సపోర్ట్ చేస్తారు అని చెప్పి. మనకి అంటే నేను వంటలు చేస్తా, ఈ బిజినెస్ అనేది మేము ఇంతవరకు ఏమీ చేయలేదు. చూద్దాము అని వచ్చిన నాకు చాలా అంటే ఫస్ట్ రోజే చాలా సంతోషాన్ని ఇచ్చారు. ఇక పై కూడా మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ thank you so much. అలాగే మృణాలిని గారు మీకు స్పెషల్గా thank you, thank you so much అండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.